సత్తెనపల్లి పట్టణంలో డెబ్బై ఐదు లక్షలతో ఆధునీకరణ చేసిన ఉప ఖజానా కార్యాలయం మరియు మూడు కోట్ల నలభై ఐదు లక్షలతో ఆర్అండ్బి అతిథి గృహం ప్రారంభించిన రోడ్లు, భవనాలు మరియు పెట్టుబడుల మౌలిక సదుపాయాల శాఖ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి మరియు మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మూడు పాయింట్ నలభై లక్షలతో ఆర్అండ్బి అతిథి గృహం ప్రారంభోత్సవాన్ని చేశారు. గతంలో నేరస్తుల అడ్డాగా మారిన సత్తెనపల్లి ఆర్అండ్బి అతిథి గృహం తెలుగుదేశం పార్టీతోనే అభివృద్ధి సాధ్యం, గుంతల్లేని రాష్ట్రంగా మారుస్తాం, జగన్ పాలనలో అభివృద్ధి శూన్యం, వైసీపీ హయాంలో పోలవరం పక్కన పెట్టారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, పట్టణ, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్లో దాదాపుగా మూడు పాయింట్ నలభై రెండు అంటే మూడు కోట్ల నలభై రెండు లక్షలతో నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఎక్కడ కూడా ఇటువంటి గెస్ట్ హౌస్ లేదు. అదేవిధంగా గౌరవనీయులు మన కన్నా లక్ష్మీ చేతుల మీద కూడా ఇందాకే ఒకటి S D O office, sub treasury office డెబ్బై ఐదు లక్షలతో ఓపెన్ చేయడం జరిగింది. ఒక్కటే నేను మాట్లాడదలుచుకున్నది ఏమిటంటే, డెవలప్మెంట్ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి. గత పాలకులు పరిపాలించిన తీరు, నాడు తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు కోట్లతో మొదలుపెట్టినటువంటి ఈ యొక్క విశ్రాంతి భవనం గెస్ట్ హౌస్ దాదాపుగా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని నిరుపయోగంలోకి మార్చి ఒక నేరస్తుల సామ్రాజ్యానికి అడ్డగా వాడుకొని నాడు దీన్ని పక్కకు పెట్టడం జరిగింది. మళ్ళీ గౌరవ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ వచ్చిన తర్వాత ఏది ఏమైనా ప్రజాధనం దుర్వినియోగం కావద్దు, ఇది ప్రజల సొమ్ముతో నిర్మించినటువంటిది అని చెప్పి మళ్ళీ కోటి నలభై రెండు లక్షల రూపాయలు కొత్తగా నేను మంత్రి అయిన తర్వాత శాంక్షన్ చేసి గౌరవ శాసనసభ్యులు వారి అభ్యర్థన మేరకు దీన్ని ఈరోజు మూడు కోట్ల నలభై రెండు లక్షలతో అత్యాధునికమైన వసతులు, విఐపి, వివిఐపి సూట్లు, అధికారుల కాన్ఫరెన్స్ హాలు, అదేవిధంగా మీటింగ్ అన్నిటికీ కూడా డైనింగ్ హాల్, అన్ని వసతులతో స్టేట్ గెస్ట్ హౌస్లకు మించి కూడా ఈరోజు ఇక్కడ నిర్మించినందుకు సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆర్అండ్బి శాఖ గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం వలన దాదాపుగా ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేల కిలోమీటర్లంతా కూడా గుంతలమయంగా రాష్ట్రం మారిపోతే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే రాష్ట్రంలో ప్రజలు మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మౌలిక వసతులు కావాలన్నా, ఏది ఏమి జరిగినా ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని చెప్పి దాదాపుగా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మమ్మల్ని గెలిపించింది. అది ఒక బాధ్యతగా భావించాము. మా గౌరవ ముఖ్యమంత్రి గారు నేను మంత్రిని అయిన తర్వాత పిలిచి మొట్టమొదట చెప్పింది, జనార్దన్ రెడ్డి మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, గుంతలు లేని రాష్ట్రంగా మార్చాలి, గుంతలు లేని నవ్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలంటే రాత్రి పగళ్ళు కష్టపడి దాదాపుగా ఇరవై రెండు వేల కిలోమీటర్లు గుంతలను కూడా ఈ యొక్క పార్ట్ హోల్స్ అన్నిటిని కూడా స్పెషల్గా మేము డ్రైవ్ చేసి వాటిని అన్నింటినీ కూడా ఆరు నెలల్లో కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఈ ఐదు సంవత్సరాలు గతంలో are and B కాంట్రాక్టర్లు అంటే తల ఎత్తుకొని తిరిగేవారు.